హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు ఒక మంచి టేస్టీ సాంబార్ రైస్ తయారు చేసుకుందామా? ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. అసలు ఇంట్లో ఏం లేనప్పుడు సాంబార్ రైస్ అంటే ఊరికే అన్నీ తిని తిని బోర్ కొడుతుంది కదా, అప్పుడు సాంబార్ రైస్ తింటే టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది, లైట్గా కూడా ఉంటుంది. అందరూ చేస్తే ఎలా ఉంటుందో కానీ నేను చేస్తే మాత్రం ఇలా చేస్తాను. ఫస్ట్ పప్పు కడిగేసి టూ టైమ్స్, తర్వాత కొంచెం ఆయిల్ పసుపు వేసి కుక్కర్ పెట్టేశాను. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలి. అప్పటిలోపు నేను కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను సాంబార్లోకి. తర్వాత ప్యాన్ వేడి చేసుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి అది హీట్ ఎక్కేంత వరకు ఉంచి, తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిట్టుపటలాడేంత వరకు కొంచెం ఆగాలండి. దాని తర్వాత కొంచెం చిటపటలాడుతుంది చూసారా. దాని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే కొంతమంది వెల్లిపాయలు కూడా వేస్తారు. నేను ఇప్పుడు ఒక కొంచెం వెరైటీగా అలా కూడా చేస్తాను, అది కూడా చూపిస్తాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది, ట్రై చేయండి. తర్వాత పసుపు వేసి కొంచెం గోలాక నేను సొరకాయ ముక్కల్ని, మునక్కాయ ముక్కల్ని బాగా కడిగేసి వేసుకున్నానండి. బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసేసాను చూడండి. వీటిని మగ్గించుకోవడానికి లైట్గా సాల్ట్ వేసి మంచిగా మూత పెట్టేసి కొంచెం మగ్గాలండి. ఇప్పుడే వాటర్ అవి ఏం పోయొద్దు, ఆయిల్లో అవి బాగా మగ్గాలి. ఆయిల్లో మగ్గితేనే తొందరగా మెత్తబడుతుంది కాయ, తర్వాత మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గగానే వాటర్ పోసి అలా మెత్తగా ఉడికించుకో. అంటే మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం కన్సిస్టెన్సీ మారుతుంది, కలర్ కూడా మారుతుంది. దాని తర్వాత చింతపండు రసం పోసేసి మంచిగా ప నేను పప్పుని కూడా వే వేంపుకున్నానండి, అంటే రుబ్బుకున్నాను. దాని తర్వాత పప్పును కూడా వేసేసి బాగా మసలించుకోవాలన్నమాట. మరిగేటప్పుడు అలా పెట్టుకొని ఉంచాలి, మరిగించుకోవాలన్నమాట. పప్పుని చింతపండు వేసేసి దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. తర్వాత కొంచెం మగ్గాక ఒక సీక్రెట్ రెసిపీ చెప్తాను. అంటే నేను ఇంట్లో కూడా తయారు చేస్తాను, ఇంట్లోది అయిపోయింది కాబట్టి ఎవరెస్ట్ సాంబార్ మసాలా వేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్ మసా పౌడర్ వేస్తే. తర్వాత కొంచెం కలర్ రావడానికి కారం వేసాను. ఆ కారం కూడా కరిగేంత వరకే ఉంచాలి, మసిలిపోయింది. ఎందుకంటే మా ముక్కల్ని ముందే మగ్గించుకున్నాం కదా, వాటర్ పోసి చింతపండు వేస్తే తొందరగా మగ్గవు, అందుకనే ముందే మగ్గించుకున్నాను. కొంచెం మసిలాక కారం వేసేసి కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే కంప్లీట్ అండి మన సాంబార్ రైస్. ఇప్పుడు మనం బౌల్లో రైస్ తీసుకొని కొంచెం మెత్తగా వండుకోవాలి, లేదంటే పుల్లలు పుల్లలుగా గట్టిగా ఉంటుందండి. అందుకని కొంచెం మెత్తగా వండుకోవాలి అన్నం సాంబార్ రైస్కి. దాని తర్వాత సాంబార్ దాంట్లో వేసి మంచిగా కలుపుకొని తింటే సాంబార్ రైస్ ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్ చేయాలి నాకు, ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉండే సాంబార్ రైస్.
రెడీ అండి. మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs. Bye.